సత్య
నాథ, అటు చూడుము, ఆ బాలకురంగము ఆటలచే డస్సి పాదపచ్ఛాయ విశ్రాంతి చెందుతూ మరి ఒక కురంగిని గాంచి దానితో చెరలాటమునకు చొచ్చినది. ఎంత తెలివి లేనిది స్వామి అది.
బేల దేనికచ్చారు వందలేడా? ఏని వెంట నుండు నేనామౌఖ్యము నోరనేలా ప్రతి తీరునకును వెలది పేగు చుక్కని లగించినంతనే తెలివి తెల్లవార వేల తాగి
ఆ,
ఆమని ఏమని పిలిచెనే ప్రియ సతీ.
ఆమని ఏమని పిలిచెని ప్రియ సఖా.
మధుర భావాలు మధువులై, మధుర భావాలు మధువులై మనసు నీదాలని పంచనే.
మధుర భావాలు మధువులై, మధుర భావాలు మధువులై మనసు నీదాలని తెలిపెని ఆమని.
ఏమని పిలిచెనే ప్రియ సతీ. ఆ కోగిల నాదమున అంతరార్థము తెలుపవే. ఆ కోగిల నాదమున అంతరార్థము తెలుపవే.
ప్రియ కౌగిలిలో కరగిపోయి, ప్రియ కౌగిలిలో కరగిపోయి సమయమిదియని తెలిపెని ఆమని ఏమని.
ఆ మయూరి నాట్యమందు, ఆ మయూరి నాట్యమందు అందమేదో తెలుపవా. ఆ మయూరి నాట్యమందు అందాలేమో తెల్పవా.
ప్రియ కౌగిలిలో కరగిపోయి, ప్రియ కౌగిలిలో కరగిపోయి, సమయమిది అని తెలిపెనే.
ఆమని ఏమని తెలిపెనే ప్రియ సఖి.
మిత్రమా మిత్రమా, కడుపు మంట మండుతుండే, వడలు బాగా తోలుతుండే, కడుపు మంట మండుతుండే, వడలు బాగా తోలుతుండే, మధ్యాహ్నం భోజనము కొరవి అపరాన్నం భోజనము కొరవి సఖియతోటి ఆటలతో చెలుని మాట మరిచి, సఖియతోటి ఆటలతో ఆహా ఓహో ఆహా ఓహో ఓహో సఖియతోటి ఆటలతో చెలుని మాట మరచితివా, ఆట పాటలందు నీవు ఆకలినే మరచితివా, ఆట పాటలందు నీవు ఆకలినే మరచితివా మిత్రమా. వైశ్య వైశ్య ఎంత ప్రొద్దుకులేదో చూడు, కడుపు మలమల మలమల మాడిపోతున్నదయ్యా.
మిత్రమా, నీకు అప్పుడే ఆకలి ఎత్తుచున్నదటయ్యా.
ఎత్తుతున్నదా? ఎత్తి అంత ఎత్తు నుంచి కుదక ఎత్తున్నదయ్యా స్వామి. ఆకలట ఆకలి, కడుపు మంట నీకేం తెలుస్తుంది? అందున ఆడవారితో ఆడవారికి అసలే తెలియదు. ఎంత ప్రొద్దుకినదో చూడు.
అవును, రాగిగానుడైన లోక బాంధవుడు కూడా వెరగయ్యి. ఆ ప్రేయసి, ఇంకా మందిరమని కలుగుదామా? నా వయస్సుడు ఆకలి కొరవలేకున్నాడట.
నాథ, మీ వయస్సునకు ఆకలి ఎత్తని క్షణముండునా? అయినను మీ అభీష్టమైనచో సరి, రండి పోవుదము.
అటులే అమ్మా, పదండి స్వామి.
కరుణించుమా శ్రీ మాధవ, కరుణించుమా శ్రీ మాధవ, కరుణించి మమ్మేలు నారాయణ నిలయ, కరుణించి మమ్మేలు నారాయణ నిలయ, కరుణించుమా శ్రీ మాధవ. భవ్య గుణాకర భక్త జనావన, భవ్య గుణాకర భక్త జనావన, భవసాగరము నీదు భవ్య మార్గము చూపి భవ్య గుణాకర భక్త జనావన భవసాగరము నీదు భవ్య మార్గము చూపి ఇగమును బాసడి. దేవా ఇగమును బాసడి ఇత్తమీడేరి, ఇగమును బాసడి ఇత్తమీడేరి, పరమున జారెడు పదమును తెలుపుమా, పరమున జారెడు పదమును తెలుపుమా, కరుణించుమా శ్రీ మాధవ, కరుణించి మమ్మేలు కారుణ్య నిలయ, కరుణించుమా శ్రీ మాధవ. కొలువునా తులువలు వలువల నొలువగా చెలియలి పరువును నిలిపితివయ్యా. కొలువునా తులువలు వలువల నొలువగా చెలియలి పరువును నిలిపితివయ్యా. కలకాలముని దేవా కలకాలముని కరుణ రసమును, కలకాలముని కరుణ రసమును కురిపిల్పుమయ కోమల హృదయ, కురిపిల్పుమయ కోమల హృదయ, కరుణించుమా శ్రీ మాధవ, కరుణించి మమ్మేలు కారుణ్య నిలయ, కరుణించుమా శ్రీ మాధవ మాధవ మాధవ.
కళ్యాణమస్తు. ఆ భీష్మరాజపుత్రి ఏటికిత్తు చేసింది
దేవదేవ, నేను కార్యార్థిని వచ్చితిని. నాదొక మనవి, అద్దానిని మీరు చిత్తగింపవలెను.
దేవి తెలియజేయమట్లగా విచ్చేదను.
నందకుమార, నందకుమార పుట్టిన దినమని నేడతి వైభవంబుగా బంధువుల సపత్నుల బ్రాహ్మణుల పిలిపించి విందునర్పతల బంటి నాకిగ పరమ్ములకు దిక్కగు మీరలు దేవదేవ, నాకిగ పరమ్ములకు దిక్కగు మీరలు సత్యగా అందులకే గుదల్చి ముదమందగ చేసి అనుగ్రహింపుడి. ఆ ఆ ఆ ఆ.
సత్య, మీ అక్కగారి ప్రార్థన వింటివి కదా, పుట్టినదనమాట. నిన్నును నన్నును విందులకు ఆహ్వానించడానికి వచ్చినది. ఆ మరి పోవుదమ్మా, పోవుదమ్మా.
నాథ, నేడు మీ పట్ట మహర్షికి పుట్టిన దినమైన నేను మెట్టిన దినము. నేను విందునర్ప సర్వ ప్రయత్నములు వనర్చి ఉన్నదానా. ఏమే నళిని, నేను ఆజ్ఞ ఎడలేదా?
అమ్మా అవునమ్మా అవును, ఈ రోజు మీరు అత్తవారింటి అడుగు పెట్టిన శుభదినమమ్మా.
అప్పుడు అబద్ధాలు మొదలు పెట్టావు.
సత్యాదేవి, మెట్టిన దినములు కూడా విందునప్ప వారుందురా?
ఆహా, జరిగిన అన్ని దినములకు విందునర్పకూడదా ఏమి?
అయినా నీ అభిష్టం ఏమిటో చెప్పరాదు, చెప్పరాదు.
నాథ, నా అభీష్టము ఏమి అని వేరుగా నన్ను అడగవలేనా? క్షణము క్రిందట మీరు నా మందిరమునకు వచ్చేదనని బయలుదేరలేదా?
అవును, అది అది
అయినను మీకు ఆ అది అది ఆ ఏది అయినను మీకు ఎవరి గృహమునకేగి విందారగింపనిష్టమో మీరే నిర్ణయించుకొనుడు. నన్నడగనేలా నళిని? అసలు మనకేలనే ఈ గొడవ? పదవే పోవుదము.
ఓహో, సత్యకప్పుడే కోపం వచ్చినది. సరే కాని ఇది ఎంతయు నారద కార్యమునకు అనుకూలమవు కదా. అరవిందే క్షణ సత్యభామాం పటుమోకంది కృత స్వంతయి మరలం రుక్మిణి తోడి పంతమునకై మర్యాద పోనాడి సురవాక్యంబుల నాడదొచ్చే ఇక ఈ జోగల్పరాగమునకు ఈ తరుణం వందెదింగిల్తు మల్మహిత భక్త త్రాణ పాలీనత. సరే, ముందు ఈ విధంగా నుండి కాక వైదర్భి వింటిమి కదా మీ చెల్లెలు ప్రత్యుత్తరము. మరి ఏమని నమసేమందు
దేవదేవ, మీకు నేను నేను మీకు వచించుదాననా?
వైదర్భి చూడుము, సత్య ఇష్టపడినా నాటకం ఏది లేదు, సత్యని అడుగుము.
నేనా?
వెళ్ళండమ్మా, వెళ్ళి అడగండి.
సోదరి సత్యాదేవి, ఈ దినము మాత్రము నాథుని నా ఇంటికి రానిచ్చి పదుగురు బంధువులలో నా పరువు నిల్పుము. అందులకు నేను నీకు ఆజన్మాంతము కృతజ్ఞురాలునై ఉందును.
రుక్మిణి, ఇదేటి బేలతనమే? నీ ప్రేమచే నీ సపర్యలచే నాథుని ప్రేమను పొందవలేను కాని పరుల ప్రార్థనలచే పతిని స్వాధీనము చేసుకున్న తలంచు వారుందురా? సపత్నులు మంచివారైనా ధనం ఇప్పింతురు, ధాన్యం ఇప్పింతురు, కాని భర్తతోడ చనువిప్పింతురా? ధన ధాన్యాధికములగని రుక్మిణి, ధన ధాన్యాధికములగని తనిసిన తనియుదురుగాని తరళాక్షులు భర్తను రాగామృత రస సేవనమున ఎప్పుడైనా తనియువారలు కలరే. ఆ ఆ
సత్యాదేవి, నీవు అనుదినము అనుభవించు సౌఖ్యమును మేము ఒక్క పూట ఒక్క పూట అనుభవించిన నీకు లోపమగునా?
నాథ నాథ, ఈ ఆడుపులను నా మీదకు రేపి, ఈ ఆడుపులను నా మీదకు రేపి మీరు వినోదము చూచుతుందురా? ఈ లోలేక్షణ నీ ప్రియోత్తమును నన్ని లీల ఎన్నేని నిందాలాపముల నాడుచుండు.
ఏం సత్య
ఎడమాటాడంగ మోడి కింగీలైనన్ కదలింపకుండా నగుచూ క్రీగంట వీక్షింతువౌ. ఔరా చాలు చాలు ప్రశంసనీయమని ఆత్మేశ్వరా. నాథ, మీరు తూక్ష్ణభావం వదలకున్నా నేను ఇందుండను. నళిని, పదవే పోవుదము.
సత్య సత్య, ఈ స్వల్ప విషయములకి ఎంత పట్టుదల ఎలా సత్యమేనా?
స్వల్ప విషయమా మీకు?
వేడరా వనజేక్షణ రుక్మిణి వచ్చి
ఆ వచ్చి
నన్ను నిన్ను నేడు పుట్టిన దినం బనిజముదగు ప్రేమ దోడా మృషానహులారవ్యోపం స్వగృహంబునకు దయచేయవేడుచో కన్నడ చేయబోనెదవు
నేను కన్నడ సేపు నా స్వామి
కన్నడ చేయబోనెదవు పంజద నాక్షి వేది న్యాయమే. ఆ ఆ ఆ సత్య, నీవెప్పుడు వైదర్భ్య సిద్ధాంతాన్ని చూడలేదు కదా?
చూడలేదు, చూడవలసిన అవసరము నాకు లేదు.
ఆ నేను చూచాను కాక ముఖ్యముగా మరి నీ అంతఃపురమునకు దానికి తారతమ్యం మెరుకపడు కదా.
ఎందులకో? ఆ అవును కదా, అసలు ఈ ఆలోచనే రాలేదు సుమా.
మరి పోదమా?
పదండి పోవు.
అవునమ్మా అవును, మీరు ఎప్పుడు చూడలేదు కదా ఆ పువ్వు తోటలు, ఆ తోటల్లోని బాటలు, ఆ బాటల ప్రక్కన చెట్లు, ఆ చెట్ల పైన పిట్టలు, ఆ పిట్టలు పాడే పాటలు, ఆహా చాలా బాగుంటుందమ్మా.
చూడలేదు నాయన వసంతయ్య. ఆహా ఓహో ఆ ఏనాయనా నేను చూస్తాను, నువ్వు ఇట్రా ముందు నిన్ను చూడాలి నేను.
మీరు తప్పనిసరిగా చూడాలి.
నువ్వురా, నువ్వు ముందుకురా.
చెప్పండి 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 చెప్పండి.
ఏది ఈ పువ్వు అక్కడదేనా?
అక్కడదేనండి.
వారి తోటలో పుష్పమే బాగా అలంకరించింది, నువ్వు దూరం ఉండవు.
వాడు అలాగే అలాగే.
నా
దానికేం కాదు సత్య, మరి నీ అంతఃపురమునకు దానికి తారతమ్యం మెరుకపడు కదా.
పదండి స్వామి, ఇంకా ఇక్కడే ఉన్నాం మనం, వెళ్ళాలి. పదండి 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 స్వామి, పోదాం. ఈ చకములు నా ముందర ఆడకము. మీకంత కోరికగా ఉన్నా మీ వైదర్భీ సిద్ధాంతము మీరే పోయి చూడు. నళిని, ఇందాకటి నుంచి చెబుతూనే ఉన్నానే, అసలు మనకేళ్ళ నీ గొడవ? పదవే పోదము.
సత్య, వసంతయ్య మిత్రమా, ఇటు ఇటు రావయ్యా.
అయ్యా అయ్యా వచ్చాను.
ఈ విషయమున నీ అభిప్రాయం ఏమిటయ్యా?
ఏ విషయం అన్నయ్యా?
బహు పసందైన ఈ రోజు విందునకు సత్యాదేవి ఇంటికా, రుక్మిణీదేవి ఇంటికా, ఎవరింటికో ఒకరింటికని స్పష్టముగా చెప్పవలేను.
అయితే చచ్చానయ్యా, మరేమీ లేదు మిత్రమా. ఈ సతీపతుల వాదమున మధ్యవర్తిత్వము కరము విపత్కరము.
బాగుగా గ్రహించితివి.
కావున నోరు మూసుకుని ఊరుకుంటే పోవాలా?
ఇదిగో నాయన వసంతయ్య, అలా ఊరుకుంటే కుదరదు, చెప్పాలి.
నాకేం అమ్మా. ఆహా, చెప్పాలని ఎవరో ఒకరింటికని చెప్పాలి.
ఎవరో ఒకరింటికని స్పష్టముగా ఎవరో ఒకరింటికి ఆ వేలు ఇటు చూపించి చెప్పు.
అలాగేనమ్మా, అలాగే చెప్తున్నాను, ఎవరో ఒకరింటికని చెప్పాలి కదా, ఇదే చెబుతున్నాను మిత్రమా.
అది అది అలాగే చెప్పు చెప్పు.
అమ్మా, అందరూ శ్రద్ధగా వినండి. ఈ పూట మనమందరము నిండుగా దండిగా విందనర్చుటకు ముందుగా
మా ఇంటికే, మా ఇంటికి.
సత్యభామాదేవి గారింటికి కాదు
అవును స్వామి.
బ్రాహ్మణోత్తమ, న్యాయాన్ని కూడా ప్రత్యుత్తరమేవయ్యా.
కాదమ్మా, అటులనేనమ్మా.
ఆ అవునవును బ్రాహ్మణోత్తమ, న్యాయానుగుణముగా సెలవిమ్ము లేకున్నా పిలకకు వచ్చును మోక్షము.
రుక్మిణి అమ్మ అటులనేనమ్మా.
ఏమయ్యా, ఇది కుశాగ్ర బుద్ధికి మించిన విషయము కూడా.
ఆ ఏతకు మించిన లోతు కూడా ఉండునా? అయితే ఇప్పుడే చెబుతున్నాను, అందరూ అందరూ శ్రద్ధగా వినండి. ఈ పూట మనమందరము నిండుగా దండిగా విందనర్చుటకు ముందుగా రుక్మిణీదేవి గారింటికి కాదమ్మా, కాదు సత్యభామాదేవి గారింటికి కాదమ్మా, మీ ఇంటికేనండి, మీ ఇంటికేనమ్మా.
వసంతయ్య కాదు, మా ఇంటికే.
అబ్బబ్బబ్బబ్బా మిత్రమా, నా మతి పోవుతున్నదయ్యా. ఒక పని చేస్తే బాగుంటుందేమో, రెండు చోట్లకు పోయి రెండు విస్తరలు లాగించేస్తే పోలా.
నీ బోటి భోజన ప్రియకు తగినట్లుగా పలికితివి.
అవునమ్మా.
నాథ, ఈతను మోమాటము చే తబ్బిబ్బు పడుచున్నాడు. ఈతని అభిప్రాయం మాత్రం మీరు నా గృహమునకు రావాలని. రండి పోవు.